ఆల్మోస్ట్ గత మూడు నెలలుగా మన ఛానల్ అయితే ఆప్టిమైజేషన్ అయితే పోయిందండి. ఆప్టిమైజేషన్ పోయి చాలా మంది కూడా నోటిఫికేషన్ అయితే పంపడం లేదు. చాలా మంది సబ్స్క్రైబర్లు అయితే మిస్ అయిపోయారు. మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్లు కూడా చాలా మంది అయితే మిస్ అయిపోయారు. ఇప్పుడు మనకి చాలా తక్కువ వ్యూస్ అయితే వస్తున్నాయి. కాబట్టి ఎవరైతే వీడియో చూస్తున్నారో కొంచెం పుష్ చేయడానికి అయితే ట్రై చేయండి, మీకు వీలుంటే, లేదంటే అవసరం లేదు. అలాగే మీరు చూసి వెళ్ళిపోండి. సో మొత్తం మీద మన ఛానల్ ఆప్టిమైజింగ్ అనేది అవుతుంది, ఇంకా టైం అయితే పడుతుంది కొంచెం. ప్రజెంట్ అయితే ఇంకా ఆప్టిమైజింగ్ అయితే అవ్వలేదు. అయితే మొత్తం మీద ఏపీలో స్కీమ్స్కి సంబంధించి అప్డేట్స్ అయితే తీసుకొచ్చేసానండి. సో ఇప్పుడు చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తున్నటువంటి స్కీమ్స్ కోసం అయితే మీకు చెప్పబోతున్నానండి. రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా అప్డేట్స్ అయితే ఇచ్చింది ఈ స్కీమ్కి సంబంధించి. ముందుగా రైతులకు సంబంధించి ఐదు వేలు ప్లస్ రెండు వేలు అనేది జమ చేయబోతున్నారండి. కేంద్ర ప్రభుత్వం రెండు వేలు పిఎం కిసాన్ పథకం ద్వారా ఇరవై ఒకటో విడత డబ్బులైతే పంతొమ్మిదో తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా జమ చేసేద్దండి అందరి ఖాతాలో. పన్నెండు పదకొండు ఎగ్జాక్ట్లీ మనకి పదకొండు నుంచి పన్నెండు ఎగ్జాక్ట్లీ ఆ టైంలో అయితే డబ్బులు అయితే అందరి ఖాతాలో కూడా జమ అవుతూ ఉంటాయండి. డీబీటీ డీబీటీ సిస్టమ్ ద్వారా జమ చేస్తారు కాబట్టి డైరెక్ట్ మీకు మెసేజ్లు చూసుకోవడం, మీరు డబ్ మెసేజ్లు అయితే అందరికీ వచ్చేస్తుంటాయి. ఒకవేళ కనుక మెసేజ్ ఎవరికైనా రాలేదంటే అలాంటి వాళ్ళందరూ కూడా మీరు బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి, అప్పుడైనా మీకైతే డబ్బులు అయితే అడిపోయి ఉంటాయండి. రేపు ఎగ్జాక్ట్లీ రెండు వేలు ప్లస్ ఐదు వేలు, ఐదు వేలు అంటే మీకు ఈ యొక్క రెండు వేలు పడిన ఒక పది పదిహేను గంటల గ్యాప్లో మళ్ళీ annadatha Sukhibhava పథకం ద్వారా మీకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఐదు వేల రూపాయలు అనేది మళ్ళీ మెసేజ్లు అయితే పంపించేస్తుందండి, అకౌంట్లో అయితే జమ చేసేసి. సో మొత్తం మీద రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ చేసేయడం అయితే జరుగుతుంది. సో ఈ అఫీషియల్గా కేంద్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ వచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా అప్డేట్ వచ్చింది. ఈ యొక్క మీటింగ్లకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి అయితే చేస్తున్నారండి. మీకు అకౌంట్లో డబ్బులు పడ్డ ఒకటే లేటు. సో రేపు ఒక్క రోజు ఒక్క రోజు ఆగితే కనుక మీరు రేపటి నుంచి అందరికీ కూడా మెసేజ్లు అయితే one by one one by one one by అందరికీ కూడా వచ్చేస్తాయండి. సో రైతులందరూ కూడా ఏడు వేల రూపాయలు అయితే పొందబోతున్నారు. ఈ ఏడు వేల రూపాయలు ఎవరైతే మాకు ఒక పథకం వచ్చింది, ఒక పథకం రాలేదు, లేదా వస్తుందా రాదా మేము తెలుసుకోవాలనుకుంటే కనుక సో మీ మొబైల్లో చెక్ చేసుకోవచ్చు. రెండు పథకాలకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్స్ అయితే ఉన్నాయి. పిఎం కిసాన్ పథకం సంబంధించి మీరు తెలుసుకోవచ్చు. పిఎం కిసాన్ పథకం సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి కంపల్సరీ, అప్పుడే డబ్బులు వస్తాయి. అదేవిధంగా annadatha Sukhibhava పథకం సంబంధించి కూడా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలండి, అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయండి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులో ఉంటారో తప్పకుండా వారికి అయితే ఏడు వేలు అయితే పొందుతారు. ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులో ఉంటారో సో అలాంటి వాళ్ళు అయితే పథకాలు కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా మిస్ చేసుకోవద్దు ఈ యొక్క ఇది యొక్క ఈ యొక్క ఏదైతే సద్ ఈ యొక్క అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, సద్వినియోగం అయితే చేసుకున్న అందరికీ కూడా ఏడు వేలు కోల్పోయే అవకాశం అయితే ఉంది. సో కంపల్సరీ స్టేటస్లు కూడా చెక్ చేసుకుంటూ ఉండండి, మీరు ఎలిజిబిలిటీలో ఉన్నారా లేదా ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండండి. సో రేపు అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి అందరి ఖాతాలో కూడా.